అందరికీ నమస్కారం. ఒక హైకోర్టు సంచలనమైన తీర్పిచ్చింది. అంటే ఒక ముస్లిం అబ్బాయి ఒక హిందూ అమ్మాయిని వివాహం చేసుకుంటే ఆ వివాహం చెల్లదు అని చెప్పి తీర్పిచ్చింది.
ఏ ఆగవే, ఏయ్, ఏ ఆగ.
దాని పూర్తి వివరాలు చిన్న ముక్క చూసి మీరు వెంటనే కామెంట్ పెట్టకూడదు. ఇది పూర్తిగా ఏం చెప్పింది, ఎందుకు అలాంటి తీర్పు ఇవ్వాల్సి వచ్చింది అన్నది తెలుసుకొని అప్పుడు కంక్లూజన్కి రావాలి.
సారీ సారీ వెరీ సారీ, నేను ఏమనుకోవద్దు నువ్వు.
ఏం జరిగింది అంటే అహ్మద్ బిన్ కాసిం అలియాస్ అక్బర్ అనేటువంటి అబ్బాయి హిందూ మతానికి చెందినటువంటి జైనాబ్ సర్వీస్ ఎలియాస్ చంద్రకాంత వీళ్ళిద్దరూ వివాహం చేసుకున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే కోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. ఏమని, మా అమ్మాయిని ఎవరైతే పెళ్లి చేసుకున్నారో ఆ వివాహం చెల్లదు అని. కాసిం ఏమని ఫైల్ చేశాడంటే, మా మేము మేజర్లం కాబట్టి మా వివాహాల విషయంలో ఇతరుల జోక్యం కరెక్ట్ కాదు అని ఆయన దాఖలు చేశాడు. బాగానే ఉంది. వీళ్ళిద్దరి మధ్యన జరిగినటువంటి విషయం హైకోర్టు పూర్తి విచారణ జరిపింది. ఆ అమ్మాయి పెళ్లికి ముందే మతం మారిపోయింది, ఇస్లాం మతంలోకి వచ్చింది. ఇస్లాం చట్టం దీని ఆచారం ప్రకారం మేము మా వివాహం చేసుకున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. బాగానే ఉంది ఇక్కడ వరకు కూడా. అప్పుడు హైకోర్టు పూర్తిగా విచారణ జరిపితే ఈ అమ్మాయి ఫైల్ చేసిన సర్టిఫికేట్ డూప్లికేట్ సర్టిఫికేట్. ఈ అమ్మాయి మతం మారలే, ఒక సంస్థ మతం మారినట్టు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ని తీసుకెళ్ళి ఫైల్ చేశారు. ఆ సంస్థ ఏం చేసింది అంటే, మేము ఇచ్చినటువంటి సర్టిఫికేట్, మేము అలాంటి సర్టిఫికేట్ ఏది ఇవ్వలేదు అని చెప్పి ఆ సంస్థ చెప్పింది. మేము అలా మతం మారినట్టు మా దాంట్లో ఈ అమ్మాయి ముస్లిం మతం తీసుకున్నట్టు మేము సర్టిఫికేట్ ఇష్యూ లేదు చేయలేదని చెప్పింది. చెప్తే ఇప్పుడు ఇది ఫేక్ సర్టిఫికేట్తో ముస్లిం వివాహం చేసుకున్నారు ఒక హిందూ అమ్మాయి ముస్లిం అబ్బాయి, కాబట్టి ఇది చెల్లదు అని హైకోర్టు చెప్పింది. ఎప్పుడు రెండు వేరు వేరు మతస్థులు వివాహం చేసుకోవాలంటే దానికి ప్రత్యేకమైనటువంటి చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం చేసుకోవాలి తప్ప, దాని ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి తప్ప, ముస్లింలోకి మారిపోయిందని దొంగ సర్టిఫికేట్ సృష్టించి కాసిం దగ్గర మీరు తీసుకున్నటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది చెల్లదు, మీ వివాహం కూడా చెల్లదని చెప్పేసి తేల్చి చెప్పింది. జై హింద్, భారత్ మాతాకి జై.